బోర్గం గ్రామంలో అల్లూరి సీతారామరాజు 76వ ఆయన జయంతిని జరుపుకుంటున్నాము. ఆయన 1947లో జన్మించాడు. ఆ రోజు గూడెంలో ఉండి బ్రిటిష్ వాళ్ళకు ఎదురు పోరాడి మన్యంలో ఉన్న వాళ్ళందరికీ వీలు విద్య నేర్పి వీలు విద్యతోనే బ్రిటిషుల నుంచి గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు జయంతి ఈరోజు బోర్గంలో జరుపుతున్నాము. ఏదైనా తీసుకొచ్చిన ఉద్యమంని రెంజల్ మండల్ సిపిఎంఎల్ మాస్టర్ ప్రజాపంథా ఉంది. ఆయన చేసిన ఉద్యమంలో మేము కూడా నడిచి ఈరోజు భారతదేశంలో ఉన్న తెల్లదొరలు ఎవరు ఉన్నారు ఆ రోజు ఈరోజు వేల ఎకరాలు ఉన్న భూస్వాముల తెల్లదొరలని తరిమికొట్టాలకు ఆయన ఒక ఆశాలతో మేము ముందుకెళ్ళి భూస్వాములు లేకుండా తెల్లదొరలని తరిమి కొడతామని చెప్పి సిపిఎంఎల్ రెంజల్ మండలం కమిటీ మేము ఖండిస్తున్నాం.
अमर है అల్లూరి సీతారామరాజు. మన్యంలో ఆదివాసుల కోసం పోరాడినటువంటి అల్లూరి సీతారామరాజు.
अमर है, अमर है।
బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాడినటువంటి అల్లూరి సీతారామరాజు. अमर है, అల్లూరి సీతారామరాజు.